శంకర్ గారు నమస్కారం.
నమస్కారం సార్.
అయోధ్య రామ మందిరం ప్రాణప్రతిష్ఠ ఈరోజు భారతీయుల కల.
సార్
ఐదు వందల సంవత్సరాల నుంచి కూడా ఈ కళ ఎప్పుడు నెరవేరుతుంది నెరవేరుతుందని ఎదురు చూసిన వాళ్ళకి ఈరోజు మన జనరేషన్లో ఆ కళ సాకారమైంది.
అవును సార్, ఎదురు చూస్తున్నారు. అవును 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 సార్,
సో మీ దీని గురించి మీ మనోగతం.
అవును సార్. ఇది ఈరోజు కోట్లాది మంది భారతీయులు, నా ఒక్కడిదే కాదు, కోట్లాది మంది భారతీయులు కొన్ని వందల ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి రోజు ఈరోజు రానే వచ్చింది. అయోధ్యలో రామాలయ నిర్మాణం చేసి అందులో బాలరాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేసే సందర్భం. నిజంగా ఇది చరిత్రలో మరుపురాని దినోత్సవం, సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ రోజు. మనకి బ్రిటిష్ వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయిన అనేక అనేక సమస్యల్లో ఈ అయోధ్య సమస్య ఒకటి. వాళ్ళు కూడా దాని మీద అంత పెద్దగా ఫోకస్ పెట్టి చేయలేకపోయారు, వాళ్ళకి అంత అవసరం లేదు. బ్రిటిష్ వాళ్ళకి ఏం అవసరం ఉంటుంది, రా రాముడి మీద వాళ్ళకి ఏం భక్తి ఉంటుంది, వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత మరి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన ఈ నేపథ్యంలో ఒక డెబ్బై ఐదు సంవత్సరాల పాటు ప్రధానమంత్రిగా ఆ సీట్లో కూర్చున్న ప్రతి ఒక్కరికి కూడా నాటి జవహర్లాల్ నెహ్రూ గారి దగ్గర నుంచి నేటి నరేంద్ర మోడీ గారి వరకు కూడా ఈ బాబా మన ఈ అయోధ్య అనేది చాలా పెద్ద సమస్యగా, కుర్చీని కదిపే సమస్యగానే అది ఉంటూ వస్తూ ఉండేది. అది మరి అనుకోకుండా అదృష్టవశాత్తు ఈయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, నరేంద్ర మోడీ గారు ఉన్నప్పుడు ఆ సమస్యని పూర్తిగా దాన్ని సాల్వ్ చేసి కోర్టు ద్వారా ఎక్కడైతే బాలరాముడు జన్మించారని మన హిందువుల విశ్వాసం ఎక్కడ ఉందో ఆ స్థలాన్ని ఆలయ నిర్మాణానికి అప్పచెప్పడం, త్వరితగతిన ఆలయ నిర్మాణం పూర్తి చేసి ఈరోజు విగ్రహ ప్రతిష్టాపన, ప్రాణ ప్రతిష్ఠ జరగడం అనేది ఇది చాలా హిందువులుగా మనం అందరం కూడా చాలా ఆనందించదగ్గ విషయం, చాలా మంచి విషయం. ఇంకా రామాలయానికి విశిష్టతలు అంటే ఇంకా దాని విశిష్టతలు ఏం చెప్పుకోవాలి, ఎంతటి ప్రకృతికి అనుకూల ప్రతృ ప్రకృతికి సంబంధించి ఎన్ని ప్ర ప్రతికూల పరిస్థితులు వచ్చినా ఒక రెండు వేల సంవత్సరాల వరకు నిలబడేటట్టు ఆ ఆలయాన్ని వాళ్ళు నిర్మించారు అని నిర్మిస్తున్నారు అని నిర్మించారంటే ఇంకా అంతకుమించి అంతకుమించిన పెద్ద విశిష్టత ఏమి ఉండదు. ఎందుకంటే మన దేశ చరిత్రలో చూసుకున్నట్టయితే ఈ దేవాలయాలు వాటి గురించి చూసుకున్నట్టయితే కొంత వెయ్యి ఏళ్ళు పన్నెండు వందల ఏళ్ళు నుంచి కూడా దేవాలయాల పరంపర మనకి దేశంలో కనిపిస్తుంది. ఎన్నో కొన్ని విదేశీయులు కూల్చేసిన, కొన్ని ప్రకృతి వైపరీత్యాల వల్ల పడిపోయిన, ఇంకా కొన్ని వెయ్యి సంవత్సరాలు పన్నెండు వందల సంవత్సరాల చరిత్ర గల దేవాలయాలు మన దేశంలో చాలా ఉన్నాయి. అటువంటి దేవాలయాలకి సాటిగా రెండు వేల సంవత్సరాలు కూడా నిలబడేటట్టు ఆర్కిటెక్చర్ని డిజైన్ చేసి టెంపుల్ని నిర్మించడం అనేది మొట్టమొదటి విశిష్టత అండి. ఫస్ట్ నన్ను అడిగితే దానికే నేను పెద్ద గొప్పతనంగా చెప్పుకుంటా. ఎందుకంటే ఆ వేసిన ఫౌండేషన్ దగ్గర నుంచి కూడా ఆ ఫౌండేషన్ ముందు సాయిల్ ఏదో కొంచెం లూజ్గా ఉంది, అక్కడ కట్టడం నిలబడదన్న అనుమానాలు వ్యక్తం చేస్తే దాన్ని అంతటిని కూడా తీసివేసి ఆ సాయిల్ని తీసి పద్నాలుగు అడుగులు లోతు వరకు ఆ మట్టిని తీసి మళ్ళీ దాన్ని అంతటిగా ప్రత్యేకంగా ఐఐటి స్టూడెంట్స్, ఐఐటి టెక్నాలజీ, ఐఐటిలో చదువుకున్న వాళ్ళు, ఆ ప్రొఫెసర్స్ వాళ్ళు తయారు చేసిన టెక్నాలజీతో ఆ కాంక్రీట్ని ప్రత్యేకంగా తయారు చేయించారు. తయారు చేయించి ఆ కాంక్రీట్ని వేసి అది ప్రకృతికి అంటే భూకంపాలు వచ్చిన రెక్టర్ స్కేల్పై సిక్స్ పాయింట్ ఫైవ్ నుంచి సెవెన్ వరకు ఆ రెక్టర్ స్కేల్పై ప్రభావం చూపిన ఈ ఆలయానికి ఏమీ కూడా చెక్కు చెదరదని సాంకేతిక నిపుణులు చెప్తున్నారు. అంతకంటే గొప్ప కావాల్సిన సార్ కొన్ని వందల తరాలు చూస్తాయి రామ జన్మ. ఈరోజు మనం దాని ప్రారంభోత్సవం చూస్తున్నాము.
జనరేషన్.
మా తర్వాత మన తర్వాత జనరేషన్స్ కొన్ని వందల జనరేషన్స్ రామాలయం రాముడు తాలూకా దేవాలయం అయోధ్యకు వెళ్తారు, దర్శనం చేసుకుంటారు. అంతకంటే ఇంకా కావాల్సిందే ఉంది. ఇక ఈ ప్రారంభ సన్నాహకాల్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ నుంచే స్వామివారికి, రాముల వారికి పాదుకులు వెళ్ళాయి, అలాగే వస్త్రాలు వెళ్ళాయి. అలాగే మన నేపాల్ నుంచి వాళ్ళ పుట్టింటి పిల్లగా భావించి సీతమ్మని పుట్టింటి వాళ్ళ పిల్లగా వాళ్ళ అమ్మాయిగా భావించి వాళ్ళు చాలా ఖరీదైన కానుకలు పంపించారు, సారి పంపించారు, సారీతో పాటు కానుకలు పంపించారు.
సారి పంపించారు. అవును అవును,
అలాగే మన ఈ రామాలయానికి అవసరమైన టింబర్ అంతా కూడా తెలుగు రాష్ట్రాల నుంచే వెళ్ళింది, గొప్ప విషయం.
అది గొప్ప విషయం.
అలాగే గంటలు, ఆ గంట నేను ఎప్పుడు చూడలేదు అంత పెద్ద గంటల్ని, ఆ గంటలు చెప్తున్నారు. అలాగే రా గుజరాత్ నుంచి నూట ఎనిమిది పొడవు ఒక అగరబత్తి పంపించారు.
అవును
నేను దగ్గర చూసిన పెద్ద తాళం కప్ప, రెండు వందల యాభై కేజీల తాళం కప్ప, దానికి ఒక పెద్ద తాళం, అది కూడా. అంటే ఇంకా దేశం అంతా కూడా ఆ దేవాలయానికి ఏదో చెయ్యాలి అన్న వచ్చిందో వాళ్ళ వాళ్ళ పనితనాన్ని బట్టి, వాళ్ళకున్న వనరులను బట్టి రాములు వారికి ఆ కానుకలను సమర్పిస్తున్నారు. ఇది ఇక్కడ కాదు, ఇంకా వస్తూనే ఉంటుంది అది. సో ఇప్పుడు దేశంలోనే మరొక రెండు మూడు సంవత్సరాల్లో అయోధ్య గొప్ప ఆధ్యాత్మిక కేంద్రంగా విలసిల్లుతున్నది విలసిల్లుతుంది అనేది నా ప్రగాఢ విశ్వాసం.
అవునండి.
అయితే నేను అది చేస్తారు ఖచ్చితంగా, అంటే నా అభిప్రాయం చెప్తున్నా, దీన్ని ఒక ఆధ్యాత్మిక కేంద్రంగానే ఉంచాలి తప్పితే కానీ పర్యాటక కేంద్రంగా మార్చకూడదు. It's not a tourism spot, it's a spiritual centre. అలా అలాగా అభివృద్ధి చేసి దాన్ని అలాగ భద్రపరిచి దాన్ని కాపాడుకున్న రోజున మరొక రెండు వేల సంవత్సరాల వరకు అయోధ్య రామాలయం వెనుదిరిగి చూడదు. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కేంద్రంగా అది అభివృద్ధి చెందే అవకాశాలు నూటికి నూరు పాళ్ళు ఉన్నాయి.
అప్పుడు అందులో భాగంగానే టూ పాయింట్ సెవెన్ జీరో ఏకర్స్తో ఈ రామాలయం అక్కడ జరిగిందండి.
అవును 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 తీసుకున్నారు.
ఇప్పుడు డెబ్బై ఎకరాలు ఇంకా మీరు విగ్రహాలన్నీ కూడా మీరు చెప్పినట్టు ఆధ్యాత్మిక కేంద్రంగా మలచడానికి సన్నాహాలు కూడా జరుగుతున్నాయి.
యాక్సెస్ ఉంది, చేస్తున్నారు, ఉంది, చేస్తున్నారు. అవును
ముఖ్యంగా ఏంటంటే ఈ టెంపుల్లో ముప్పై రెండు మెట్లు ఎక్కి వెళ్ళాలి.
అవును
ఇప్పుడు మీకు అయ్యప్ప స్వామి టెంపుల్కి వచ్చేప్పటికి పద్నాలుగు పద్దెనిమిది పద్దెనిమిది మెట్లు, ఏదైతే ముప్పై రెండు మెట్లు వీళ్ళు ఉంది.
పద్దెనిమిది మెట్లు, పద్దెనిమిది పద్దెనిమిది సరే. అవును
ఈ ముప్పై రెండు మెట్లు ఎక్కిన తర్వాత కూడా నభూతో నా భవిష్యత్తు, ఎక్కడా కూడా ఆ సుందర ఆకారం, తన్మయత్వం అలాగా ఉండిపోయే విధంగా వాళ్ళు చేశారు.
అవును ఆర్కిటెక్చర్, అవును తన్మయత్వం,
ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే శ్రీరామనవమి శ్రీరామనవమి రోజున శ్రీరాముడి నుదురు మీద ఉన్నటువంటి ఆ తిలకం సూర్యకిరణం పడేట్టుగా పైన ఆర్కిటెక్చర్ కూడా డిజైన్ చేయడం జరిగింది.
సూర్యకిరణం పడుతుంది, ఆర్కిటెక్చర్ డిజైన్ చేశారు, చేశారు చేశారు.
కరెక్ట్గా శ్రీరామనవమి రోజునే ఆ సూర్యకిరణాలు పడతాయి.
అవును అవును.
ఎందుకంటే సూర్య
అదే మనకి ఇక్కడ అరసవిల్లి రథసప్తమి రోజున అరసవిల్లి స్వామివారి పాదాలకి సూర్యకిరణాలు పడతాయని ఇది ఉంది కదా, ఇక్కడ కూడా ప్రసిద్ధ అరసవిల్లి రోజున మన అరసవిల్లిలో అంటాం ఆర్కిటెక్చర్.
అవును అదంతా కూడా అప్పుడు ఆర్కిటెక్చర్ గొప్పతనం.
అదే బహుశా నేను అనుకోవడం ఆ తాలూకా థీమ్ తీసుకుని ఇందులో పెట్టారేమో అని ఫ్రెండ్. తప్పేం లేదు సార్, అంతా హిందూ దేవాలయాలే కదా.
అవునవును.
సో తీసుకుని అది మాత్రం కరెక్ట్. నిజంగా ఆర్కిటెక్చర్ అది నగారా స్టైల్ అంటారు దాన్ని. అంటే నార్త్ ఇండియన్ టెంపుల్స్ అన్ని కూడా నగారా స్టైల్లో నిర్మించబడతాయి, సౌత్ ఇండియన్ టెంపుల్స్ అన్ని కూడా ద్రవిడ స్టైల్లో నిర్మించబడతాయి. ప్రత్యేకించి ఒరిస్సాకి కూడా ఒక temples, Orissan styles, Orissan temples అంటాం. అవి కూడా ఒక రకమైన అంటే ఆర్కిటెక్చర్ పద్ధతులు. So north Indian style, Nagara style, మంచి డిజైనింగ్ కూడా అద్భుతంగా ఉంది ఆలయం.
సూర్య భగవానుడి కిరణాలు ఎందుకంటే వాళ్ళు బేసికల్గా సూర్యవంశస్థులు కదా, అందుకని ఆ ప్రయారిటీ కూడా అక్కడ ఇవ్వడం జరిగింది.
సౌర్యవంశస్థులు అంటే సూర్యవంశస్థులు, అందుకు ప్రయారిటీ ఇవ్వడం జరిగింది.
ముఖ్యంగా ఈరోజు భారతదేశంలో అందరూ కూడా గర్వించదగినటువంటి విషయం, ఈరోజు ఏడు వేల మంది ప్రత్యేకమైన అతిథులు అక్కడ అటెండ్ అవ్వడం జరిగింది.
అవును, అటెండ్ అవుతున్నారు,
అందులో నాలుగు వేల మంది సాధువులు కూడా ఉన్నారు.
సాధువులు ఉన్నారు. అవును,
ఇది చెప్పాలంటే చరిత్రలో మర్చిపోయినటువంటి విషయం.
మర్చిపోలేను సార్.
ఆ చరిత్రలో జరిగిన మధురమైన ఘట్టంలో మనం ఉండటం ఇంకా గొప్ప విషయం.
అవును, మనం చూడటం ప్రత్యక్షంగా, మనం చూడటం మనం చూడటం ఎంతమంది సార్ ఈ రామాలయ నిర్మాణ రామజన్మభూమి నుంచి కొన్ని వందల మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, త్యాగాలు చేశారు, ప్రాణాలు త్యాగాలు చేశారు.
మనం మనం ప్రత్యక్షంగా చూడటం కూడా గొప్ప విషయం.
అక్కడ రాముడి మందిరం చూద్దామని, వాళ్ళ కళ్ళతో చూద్దామని. పాపం నిజంగా వాళ్ళకి అవకాశం లేదు కదా. ఈరోజు మనం టీవీల్లో వాటిల్లో లైవ్లో చూస్తున్నాం. రామ మందిరం కట్టడం ప్రత్యేకంగా వెళ్ళే అవకాశం ఉంది మనకి. ఇంకా కొంచెం ప్రజలు కొంచెం తగ్గితే తగ్గుముఖం పడితే మనం వెళ్ళి చూడొచ్చు.
అవును అవును
పాపం వాళ్ళ ఆ కళ వాళ్ళు నెరవేరకుండానే చూడకుండానే వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఈ సందర్భంగా మనం వాళ్ళందరినీ కూడా తలుచుకోవాలి తలుచుకోవాలి.
అవును ఖచ్చితంగా అండి.
ప్రాణాలు అసూలు బాసారు ఎంతమంది, ఎన్ని వందల మంది కొట్లాటల్లోని వాటిల్లోని చనిపోవటం, అలాగే దానికి ప్రాణత్యాగాలు చేయటం. నిజంగా అది రామ జన్మభూమి అనేది భారత ఆధునిక భారతదేశ చరిత్రలో అద్భుత ఘట్టం అండి. అంతే.
సో మీరు మా ఛానల్కి వచ్చి ఆ మధుర ఘట్టాన్ని మా కళ్ళ ముందు కనిపించేట్టుగా అందరికీ చెప్పడం కూడా చాలా సంతోషదాయకం.
సరే
మీరు మరిన్ని మంచి విషయాలు మరిన్ని ఇంటర్వ్యూస్లో ప్రేక్షకులకు తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అమూల్యమైన సమయాన్ని వెచ్చించి మా స్టూడియోకి వచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను.
సరే తప్ప సరే సరే.